ఇప్పుడు నీళ్ళు తాగుతుంటే చక్కెర వచ్చి పడైపోతాం. ఇప్పుడు ఉపవాసం చేసి, భోజనం చేసిననుకోండి, దానికి నీలాహారంతో సమానం. అందరూ కూడా బొట్టు పెట్టుకోండి అందరూ కూడా. స్వామి మీదే పూజ. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. తదేవ లగ్నం విద్యాబలం దైవబలం తదేవ పూజయామి. ఆ పండ్లకు నైవేద్యం పెట్టండి. పండ్ల మీద నీళ్ళు చల్లండి. మధ్య కొంచెం కొంచెం చల్లండి, బాగా కాదు. దండం పెట్టుకోండి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గా పరమేశ్వరి దేవతా ప్రియతాం నమః. అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. విగ్రహం ముందర పెట్టుకోండి. ఈ రోజులలో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంది చెప్పండి? అన్నిటికంటే ముఖ్యమైనది, సంపాదన కంటే ముఖ్యమైనది మనకు ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగున్నదనుకోండి, ఈ రోజు లేకపోతే రేపు సంపాదించవచ్చు, రేపు లేకపోతే ఎల్లుండి సంపాదించవచ్చు, ఎల్లుండి లేకపోతే అవతల ఎల్లుండి కూడా సంపాదించుకోవచ్చు. కాబట్టి మనము అందరూ కూడా నవగ్రహాల దండం పెట్టుకోండి. ఈ గ్రహాల లోపల ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకంగా మనకు సూర్యుడేమో.